సో నాకు ఇంకా అర్థమైపోయింది అనమాట, ఈవిడ కొడుకు వైపే సపోర్ట్ చేస్తుందని. నాకు ఇంకా చాలా కోపం వచ్చేసింది. మా మమ్మీకి కాల్ చేసి చెప్పా, అమ్మ ఇలా గొడవలు అవుతున్నాయి అని. అయితే మా మమ్మీ మా మా పెద్దమ్మ వాళ్ళ అమ్మాయికి కాల్ చేసి చెప్పింది. మా బావగారు వచ్చారు. అయితే అక్కడ జరిగింది మా ఆయనకి నాకు గొడవ. ఆవిడేమో నాకు మా అత్తగారికి గొడవ అయినట్టు చెబుతుంది. నాకు అసలు ఏమీ అర్థం కాలేదు, ఇదేంటి ఇలా చెప్తుంది అని షాక్ అయిపోయా. అసలు ఏం చెప్తుందంటే అందరి అందరి అత్త కోడల్లాగా మా మధ్య గొడవలు కావు అనుకున్నా, కానీ మనం అనుకున్నవన్నీ అవుతాయా ఏంటి అని మా బావగారితో చెప్పడం స్టార్ట్ చేసింది. అసలు ఏవేవో చెప్తుంది ఆవిడ, నాకు ఏం అర్థం కావడం లేదు, ఏంటిది అనుకున్నా. నేను బాత్రూమ్ వాష్ చేయడం లేదని, వాకిలి తుడవడం లేదని, సింక్లో వాటర్ క్లీన్ చేయడం లేదని అసలు ఏవేవో చెప్తుంది. కానీ అవి చెయ్యమని ఒకసారి కూడా నాతో చెప్పలేదు. ఆవిడ చేసేది లేకపోతే మా ఆయన చేసేవారు. సో ఎప్పుడూ నాతో ఏమీ చెప్పలేదు అలా చేయమని. నాకే చెప్తే బాగుంటుంది కదా. అసలు అక్కడ జరిగింది ఒక గొడవ, ఈవిడ చెప్పేది ఒక గొడవ. పాలు తాగితే తప్పు, బూస్ట్ కొనుక్కుంటే తప్పు, హెయిర్ ఆయిల్ కొనుక్కుంటే తప్పు అంట. ఇంకా చాలా చెప్పింది. అయితే మా బావగారు కోపం వచ్చి, చాలు ఇంకా ఆపు పిన్ని, నీకు ముందే చెప్పాను ఆ అమ్మాయి రిచ్గా, వాళ్ళ అమ్మ రిచ్గా ఉంటుంది, వాళ్ళ అమ్మ జాబ్ హోల్డర్ కదా అని. ముందే ముందేమో అన్నిటికీ ఓకే అన్నావు, ఇప్పుడేమో అన్నీ తప్పు అంటున్నావు, నువ్వు చేసేది తప్పు పిన్ని, వాళ్ళ ఆయన డబ్బులు తన ఖర్చు చేసుకుంటే నీకు వచ్చిన బాధ ఏంటి అని తిట్టారు. కానీ నేనైతే ఎప్పుడు కూడా నాకు ఏం కావాలన్నా మా ఆయన డబ్బులతో కొనుక్కునేదాన్ని కాదు, మా అమ్మ నాకు ఇచ్చిన డబ్బులతోనే కొనుక్కునేదాన్ని. నేను అదే విషయం మా బావగారితో చెప్తే ఆవిడ అంటుంది, ఎలా కొనుక్కుందో నాకు అనవసరం, ఇక్కడ కొనుక్కుంటే వాడి డబ్బులతోనే కొనుక్కుంది అనుకుంటా కదా అంటుంది. మా బావగారు అన్నారు, వాడి డబ్బులతో కొనుక్కున్న తన భర్త డబ్బులు తన ఇష్టం, నీకు అనవసరం పిన్ని అవన్నీ, నీకు ఏమైనా లోటు చేస్తే అప్పుడు చెప్పు, ఇవన్నీ ఎందుకు అని అన్నారు. కానీ తర్వాత తెలిసింది ఆవిడకి నేనే ఇష్టం లేదని. నేను మా ఆయన ఏమైనా అనుకున్నా ఇంకా అప్పుడు అనేదనమాట, అందుకే ముందే చెప్పాను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవద్దు అని, ఇప్పుడు అనుభవించు అని అనేది. అప్పుడు అర్థమైంది నాకు. మా మా ఆయన్ని అడిగాను నేను, అసలు నేను అసలు ఆవిడ అలా అనడం ఏంటి, ఆవిడకి ఇష్టం లేదన్నప్పుడు నన్ను ఎందుకు చేసుకున్నావు అని. ఇంకా అలా గొడవలు అవుతూ వచ్చేవి. ఇంకా ఆవిడ బయట వాళ్ళకి ఏదేదో చెప్పేది, వాళ్ళు ఇలా చెయ్యి చెయ్యి అలా చెయ్యి అని చెప్తే అలాగ ఇంట్లో చేసేది, నన్ను మాటలు అనేది. కొన్ని రోజుల తర్వాత నాకు ప్రెగ్నెంట్ వచ్చింది. అయితే నాకు బాగా వామిటింగ్స్ అయ్యేవి.